నమస్తే అండి, ప్రేమతో మిస్ సమీరా. ఈరోజు ఎంతో రుచికరమైన paakam garelu చేస్తున్నాను. చాలా బాగుంటాయండి, పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతాయి. దీనికి ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక పావు గ్లాస్ బియ్యం, ఒక పావు స్పూన్ మెంతులు వేసి నానబెట్టాను ఐదు గంటలు. తర్వాత గ్రైండర్లో వేసేయాలి, మెత్తగా చేయాలండి, ఎక్కువ వాటర్ అది వేయొద్దు. దీనికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మెత్తగా అవ్వాలి, వాటర్ ఎక్కువ వేయొద్దు. లాస్ట్లో కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇది పలుచగా అయితే నూనె ఎక్కువ లాగేస్తుంది. సో ఇప్పుడు అయిపోయినట్టుంది, చూసారా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇది అయిపోయాక ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇది మీకు లాస్ట్లో ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటాను, ఆన్సర్ కూడా చెప్తాను. అవి ఒక దగ్గర నోట్ చేసుకోండి, పిల్లలకి బాగా యూజ్ అవుతాయి అవి. చూసారా, ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఈ నూనె కాగేలోగా మనం వేరే స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి అందులో ఒక గ్లాసున్నర బెల్లం వేసి ఒక పావు గ్లాస్ నీళ్ళు వేయాలి. ఇది పాకం పెట్టాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయద్దు, తక్కువ వేయండి. ఈలోపు నూనె కూడా కాగిద్ది. ఇప్పుడు గారెలు వేసేస్తున్నాను. ఈ గారెలు వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేయాలి. మనం ఇది చల్లారాక వేద్దామంటే మళ్ళీ పాకం పట్టదు దీనికి సరిగా. సో చూసారా, గారెలు వేస్తున్నాను. ఈలోపు పాకం కూడా అయిపోతుంది. ఈ గారెలు కాగుతూ ఉండగా చూసారా అవుతున్నాయి. అంతే, ఇవి చాలా బాగుంటాయండి, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. మరి ఎక్కువ ఎర్రగా వేయించొద్దు, అంతే. ఇగో పాకం కూడా అయిపోయింది చూసారు కదా. ఇందులో ఇలాచీ పౌడర్ వేయండి. నేనైతే స్పూన్నర ప్రతి దాంట్లో నేను ఇలాచీ ఎక్కువ వాడతాను. ఇప్పుడు చూసారా పాకం అయింది. ఇప్పుడు ఈ పాకంలో తీగ పాకంలో వచ్చింది. ఇప్పుడు ఈ పాకంలో వేయించిన గారెలు అందులో వేసేయాలి. ఇంకంతే, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా పాకంలో ఉంటాయి కదా, కాసేపటికి మనం బయట తీసేయచ్చండి. బాగా పడుతుంది అన్నమాట పాకం అదే గారెలకి, చాలా బాగుంటాయి ఇవి. సరే, మీకు క్వశ్చన్ అడుగుతానన్నాను కదా. క్వశ్చన్ ఏంటంటే, శ్రీమద్ రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? One two three. Okay, నేను చెప్తున్నాను, ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు పాకం గారెలు కూడా రెడీ అయిపోయాయి. బౌల్లో తీసేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు, పిల్లలకు కూడా నచ్చుతాయి. Please subscribe me. Thank you all.